Myntra నుండి ఈ ఆఫర్ సేల్లో నేను తీసుకున్న కొన్ని కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను.
జస్ట్ 479 రూపీస్కి నాకైతే Myntraలో ఈ 3 పీస్ కుర్తీ సెట్ అయితే వచ్చింది. విశుద్ బ్రాండ్ నుండి అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. అసలుకి ఇంత తక్కువ ప్రైస్కి Myntraలో ఇంత మంచి డ్రెస్ వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే హైలీ అంటే హైలీ రికమెండ్ చేస్తున్నాను. నేను మీషోలో చాలా డ్రెస్సెస్ అయితే రివ్యూ చేశాను. బట్ ఏ డ్రెస్ కూడా ఇంత తక్కువ ప్రైస్కి బ్రాండెడ్ అయితే రాలేదు. బట్ Myntraలో మాత్రం ఇప్పుడు ఆఫర్ సేల్ జరుగుతుంది. మంచి మంచి బ్రాండెడ్ kurties పైన 82% అయితే ఆఫర్ సేల్ ఇస్తున్నారు. అస్సలు మిస్ చేసుకోకండి. చాలా బెస్ట్ డీల్ అని చెప్తాను. ఎవరైతే మంచి బ్రాండెడ్ kurties కొనాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే బెస్ట్ ఛాన్స్. నేను ఇంకా చాలా ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. ఈ అప్కమింగ్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. మీకు కావాలి అనుకుంటే
లింక్ను అయితే డిస్క్రిప్షన్లో అయితే పెడుతున్నాను, అక్కడ నుండి పర్చేజ్ చేసుకోండి.
అసలుకి Myntra ఎందుకు ఇలా చేస్తుందో నాకైతే అస్సలు అర్థమైతలేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ డ్రెస్ని నేను ఎప్పటి నుండో విష్ లిస్ట్లోనైతే పెట్టుకున్నాను. ఎప్పుడు చూసినా 1000 ఎబోనే ఉండేది. ఇప్పుడు వ్యాలంటైన్స్ డే ఆఫర్ సందర్భంగా జస్ట్ 400 రూపీస్కే టాప్ అండ్ బాటమ్ అయితే వచ్చింది. బయట ఓన్లీ వన్ ప్యాంట్కి 200 ఉంటుంది. అలాంటిది టాప్ అండ్ బాటమ్ 2 కలిపి 400కే వచ్చింది. బయట ఎక్కడ కూడా రాదు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఇంత తక్కువ ప్రైస్కి. అస్సలు మిస్ చేసుకోకండి, తొందరగా ఆర్డర్ చేసుకోండి మీకు కావాలి అనుకుంటే. Myntra నుండి కాలేజ్ వేర్, ఆఫీస్ వేర్ కోసం నేనైతే ఈ కుర్తీ సెట్ని అయితే ఆర్డర్ చేశాను. జస్ట్ 300 రూపీస్కి నాకైతే ఇంత మంచి బ్రాండెడ్ కుర్తీ అయితే వచ్చింది. ఈ కుర్తీకి 2 సైడ్స్ పాకెట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా షైనీగా ఉంది క్లాత్ అయితే. సెమీ కాలర్ నెక్లోనైతే ఇచ్చారు. చాలా కంఫర్ట్గా ఉంది. నేనైతే ఎం సైజ్ తీసుకున్నాను. రిఫరెన్స్ పిక్లో కంటే రియల్గా మాత్రం చాలా బాగుంది. నా దగ్గర ఉన్నటువంటి చున్నీతో పేరప్ చేసుకున్నాను. చాలా బాగుంది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే
అన్ని ప్రోడక్ట్స్ లింక్స్ అన్ని నేనైతే డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, అక్కడ నుండి పర్చేజ్ చేసుకోండి. లింక్ 1 లింక్ 2 అని ఉంటుంది, దాని నుండి పర్చేజ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఆఫర్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతకంటే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేటివ్గా అనిపిస్తుంది.